Hi friends, ఈరోజు మా ఇంట్లో నాటుకోడి చికెన్. నేను ఇది ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఇది మార్నింగ్ మ్యారినేషన్కి ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి కొంచెం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇది మంచిగా మార్నింగ్ మ్యారినేట్ చేశాను, బాగా మ్యారినేట్ అయ్యింది. ఇది ఒక 1 hour 2 hours marinate చేసుకోవాలి, ఎందుకంటే ఇది నాటుకోడి చికెన్ కాబట్టి కొంచెం మ్యారినేట్ అయితేనే ఇది టేస్ట్ ఉంటుంది. చూడండి, మంచిగా మ్యారినేట్ అయ్యింది ఇది. నాటుకోడి చికెన్ మ్యారినేషన్ మార్నింగ్ చేశాను నేను. ఇప్పుడు నేను దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, కడిగి పెట్టుకున్న ఆనియన్స్ కట్ చేసుకొని వేస్తున్నాను నేను ఇందులో. ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతుంది. అండ్ టమాటోస్ నేను ఒక 4 తీసుకున్నాను, కట్ చేసుకొని వేసుకుందాం ఇందులో. అలాగే నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది నా దగ్గర డ్రై అయిపోయింది, బట్ it's okay. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం మనం ఇప్పుడు. ఇప్పుడు టమాటోలు, కరివేపాకు, ఆనియన్ వేసాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాం మనము. మార్నింగ్ నేను ఈ స్పూన్తో 5 స్పూన్స్ వేసాను, వేసి మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 10 స్పూన్స్ వేసుకున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ అనేది నేను చాలా తక్కువ వేస్తున్నాను. సో మనకి కొంచెం గ్రేవీ అనేది థిక్నెస్ రావాలి కాబట్టి oil is very very important here. ఇప్పుడు కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఎంతమందికి నాటుకోడి పులుసు ఇష్టమో కమెంట్ చేయండి. ఇది మా ఫేవరెట్ నాటుకోడి పులుసు. సో నేను ఆ వాటర్ చెప్పినట్టుగా చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను నేను. ఇది విలేజ్ స్టైల్లో కాబట్టి ఇది మా ఓన్ ట్రెడిషనల్ డిష్ కూడా అని అనుకోవచ్చు మీరు, ఎందుకంటే we give that much of priority to నాటుకోడి పులుసు. సో అందరికీ ఫేవరెట్ లిస్ట్లో నాటుకోడి పులుసు అనేది ఎప్పుడు ఉంటుంది. సో మాది కూడా ఫేవరెట్ లిస్ట్లో ఉంటుంది ఇది. సో ఆయిల్ వేసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఇందులో కొంచెము ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఒక 1 అవర్ మంచిగా ఉడకనిస్తే ఇది నాటుకోడి పులుసు అనేది థిక్నెస్తో సహా మనకి ఆ గ్రేవీ అనేది గుజ్జు గుజ్జుగా వస్తుంది. సో యమ్మీ నాటుకోడి చికెన్ ఇంకొక 1 అవర్లో రెడీ.
ఆయిల్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి కదండి. 2 glasses of water. 2 glasses of water వేసుకునే ముందు మనం ఇందులో అన్ని మసాలాలు దంచుకున్న పౌడర్ కూడా వేసుకున్నాము. దంచిపెట్టిన మసాలా ఇది, హోమ్ మేడ్ ఇది. ఇది ఒక 4 స్పూన్స్ వేస్తున్నాను నేను. ఇంకొకసారి కలుపుకొని వాటర్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. కలిపేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకోసారి కలుపుకుందాం. చూడండి, నీట్గా కలిపేసుకున్నాము. సో ఆ థిక్ కన్సిస్టెన్సీ అనేది మీకు కనిపిస్తుంది కదా, చూడండి. ఇప్పుడు ఇది కుక్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఎంతమందికి నాటుకోడి పులుసు అనేది ఇష్టమో కమెంట్ చేయండి. మూత తీసి చూసుకుందాం ఒకసారి. మధ్యలో కలుపుకుందాం ఒకసారి సిమ్లో పెట్టి. ఇంతసేపు నేను హై ఫ్లేమ్లో ఉడికిచ్చాను ఇది, ఇప్పుడు నేను సిమ్లో పెట్టాను. ఒకసారి కలుపుకొని చూడండి, ఉడకడం ఆల్రెడీ మొదలైపోయింది. ఈ వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరకు వచ్చేస్తే మనకు ఆ థిక్ కన్సిస్టెన్సీ, ఆ గ్రేవీ అనేది వస్తుంది మనకి. అప్పుడే ఆ టేస్ట్ అనేది కూడా సూపర్ ఉంటుంది. ఇంకొక 20 to 30 minutes ఉడికించాలి హై ఫ్లేమ్లో. మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసుకుందాం మనం. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిందో. వాటర్ ఎంత వేసాను చూడండి, ఉడికి ఎంతవరకు వచ్చిందో. కలుపుకుందాం ఇప్పుడు. చూడండి ఎంత మంచిగా యమ్మీ చికెన్ రెడీ అయిపోయింది, నాటుకోడి చికెన్. ఎంతమందికి నాటుకోడి చికెన్ ఇష్టమో కామెంట్ చేయండి. So tasty. చూడండి ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ ఎక్కువ ఉందని మాత్రం ప్లీజ్ కమెంట్ చేయకండి, because oil ఎక్కువ ఉంటేనే ఇందులో చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కానీ ఈ కర్రీ కానీ, లేకపోతే అస్సలు బాగుండదు. చూసారా, మన చికెన్ కర్రీ రెడీ, నాటుకోడి చికెన్ రెడీ. ఇంకా రెడీగా సర్వ్ చేసుకొని తినడమే. Thank you guys, happy Sunday.